నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
రెసిడెన్షియల్ పాఠశాల ఫుడ్ కాంట్రాక్టర్పై ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు సిఐటియు నాయకుడు తాండ్ర అంజీ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని రెసిడెన్షియల్ స్కూల్లో ఇటీవల ఫుడ్ పాయిజన్ కావడంతో పలువురు విద్యార్థులకు తీవ్ర అస్వస్థత ఏర్పడింది. దీంతో విద్యార్థులను పరామర్శించారు సిఐటియు నాయకుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెసిడెన్షియల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ కావడంతో 25 మంది విద్యార్థులను గుట్టుచప్పుడు కాకుండా ట్రీట్మెంట్ చేయించారని, అందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో గత 3 రోజులుగా చికిత్సను అందిస్తున్నారని, విద్యార్థుల తల్లిదండ్రులకు కనీస సమాచారం కూడా ఇవ్వకుండా నిర్లక్ష్యంగా ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు.
ఆటో తీసుకొచ్చారు. మమ్మల్ని అడ్మిట్ చేసుకున్నారు. సెలైన్స్ హాఫ్ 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 ఏంటి ఇట్లా అబ్జర్వేషన్.
మొత్తం ఎంతమంది?
మొత్తం
24 మందికి అయింది. మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసిర్రా?
ఏం జరిగింది అసలు?
ఈరోజు నిన్న మార్నింగ్ బోండా పెట్టింది స్కూల్లో. అయితే 15 మెంబర్స్కి కడుపు నొప్పి లేచింది. తర్వాత సాయంత్రం వరకు 30 మెంబర్స్ అయింది. మళ్ళీ మొన్న 5 మెంబర్స్ 35. నిన్న నైట్ 9కి తీసుకొచ్చారు ఇక్కడికి. తీసుకొచ్చినాక గ్లూకోజ్ ఇవన్నీ పెట్టింది అందరికీ 35 మెంబర్స్కి. అయిపోయినాక నైట్ ఇక్కడ ఉన్నారు. మళ్ళీ ఈరోజు మార్నింగ్ హాస్టల్కి వెళ్ళిపోయింది 7కి. తర్వాత ఆర్సీ మేడం వచ్చింది. ఆర్సీ మేడం వచ్చినాక తర్వాత మా ఇద్దరికి హై టెంపరేచర్ ఉందని చెప్పి మా ఇద్దరిని ఇప్పుడు ఆర్సీ మేడం పంపించింది.
ఎవరు మీది?
ఎలియట్.
ఏ క్లాస్ నువ్వు?
7th B.
Gautam.
ఎవరు?
బంజర్పల్లి.
ఏం జరిగింది అసలు మొత్తం చెప్పు.
మొత్తం అంటే నిన్న పొద్దున బోండా పెట్టారు. ఆ బోండా మొత్తం ఇంత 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 పెద్దగా ఉండే. ఇట్లా ముట్టుకుంటే మొత్తం ఆయిల్ చేతికి అంటి మొత్తం ఫుల్ ఆయిల్ ఉండే. ఎవ్వరు తినలే, ఆయిల్ ఉండే. ఒక్కటి తినేసరికి మొత్తం అంత ఆయిల్ ఆయిల్ అంత ఇట్లనో ఇట్లా తిన్నారు. వాళ్ళకి ఏం కాలే, కొంతమందికి పడలే, కొంతమందికి పడ్డాయి. పడని వాళ్ళకి ఇట్లా స్టమక్ పెయిన్, మోషన్స్, కొందరికి వామిటింగ్స్ ఇట్లా అయింది. అయితే నిన్న నైటు చెప్పినాం సార్ అందరు సార్తో చెప్తే, హెచ్ఎస్ మేడంతో చెప్తే నైటు ఒక ఆటో తీసుకొచ్చారు sir, duty sir, VP sir, vice principal sir తీసుకొచ్చి మమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చారు. 24 మెంబర్స్ తీసుకొస్తే ఇక్కడ మమ్మల్ని అడ్మిట్ చేసుకున్నారు.
తీసి సెలైన్స్ ఎక్కించిర్రు నిన్న నైట్. ఇంకా హాఫ్ హాఫ్ ఎక్కించిర్రు. అది అయిపోయాక అబ్జర్వేషన్ ఉంచిర్రు. ఇక్కడనే పండుకున్నాం. పొద్దున్న లేచినాం. అడిగిర్రు తక్కువ అయిందా లేదా అని. కొంచెం కంట్రోల్ అయిందని చెప్పినాం. చెప్పినాక ఇంజెక్షన్ ఇది తీసేసిర్రు. తీసేసి పంపించిర్రు. టాబ్లెట్స్ ఇచ్చి పంపించిర్రు. అని కొంతమందికి తక్కువైంది, మాకు తక్కువ కాలే. తక్కువ కాని వాళ్ళని సారు తీసుకొచ్చిండు. మా ఆర్సీఓ మేడం స్కూల్కి వచ్చిర్రు. మేడం అందరినీ చెక్ చేసిర్రు, అడిగిర్రు మీ ప్రాబ్లమ్స్ అంటే ఎట్లా, ఎందుకైంది, ఎట్లా అయిందని అందరిని అడిగిర్రు మేడం. మేము చెప్పినాం. చెప్పినాం, మాకు ఇంకా తగ్గలే. మేడము, ప్రిన్సిపల్ సారు ఇద్దరు పంపించారు మమ్మల్ని సార్తో. సార్ పంపించారు.
అంటే ఇప్పుడు పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశారా ఇట్లా జరిగిందని?
చేసిర్రు, చేసి పేరెంట్స్ రాలే కొంచెం.
వచ్చారా అందరు పేరెంట్స్?
ఎవరికి తెలియదు, ఒక పేరెంట్స్కి తప్ప.
చెప్పండి.
గత 3 రోజుల నుంచి సుల్తానాబాద్ సాంఘిక సంక్షేమ హాస్టల్లో 35 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయితే ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కావచ్చు, ఇక్కడున్న ప్రిన్సిపల్ గారు కూడా విద్యార్థుల తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చాటు మార్గాన హాస్పిటల్ తీసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
అంటే.
అది ఏంటిదని విద్యార్థుల తల్లిదండ్రులు అడిగితే ఏం కాలేదు, పిల్లలు పైన ఉన్నారని చెప్పి గత 3 రోజుల నుంచి దాటవేయడం జరుగుతుంది. దాని విషయమై ఇప్పుడు మా విద్యార్థి ఇక్కడ మోషన్స్, వాంతింగ్స్, స్టమక్ పెయిన్తోని జాయిన్ అయ్యిండు అని చెప్పి మేము రావడంతో వారిని కూడా చూసేందుకు వస్తే ఈ విషయం 3 రోజుల తర్వాత ఈ రోజు మాకు తెలియడం జరిగింది. ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నదంటే సోషల్ వెల్ఫేర్లో ఫుడ్ సరిగా లేక 25 మంది విద్యార్థులు గత 3 రోజుల నుంచి అవస్థలు పడుతుంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత కూడా లేకుండా ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ దీని మీద ఉన్నటువంటి ప్రత్యేక అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ మీద ఆర్సీఓ గారు కావచ్చు, డీసీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు స్పందించి జర విద్యార్థులను నాణ్యమైన మెరుగైన వైద్యం కోసం కరీంనగర్కో లేకపోతే ఎక్కడికైనా పంపి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులు తెలుసుకొని మెరుగైన వైద్యం చేపించి వాటిపైన అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కాంట్రాక్టర్ పైన కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పైన కావచ్చు చర్య తీసుకోవాలని ఈ మీడియా ముఖంగా కోరుచున్నాం.